meenarasi వారికి ఎనిమిది తొమ్మిది పదవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. meenarasi వారు కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి మీరు ఒక్క పది నిమిషాలు వీడియో వినటం వలన ఈ మూడు రోజుల్లో అసలు మీకేం జరగబోతుంది, అసలు మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటి, కొన్నిట్లో ఏంటంటే ఆలోచించాలా వద్దా, అసలు ఆ నిర్ణయం తీసుకోవాలా వద్దా అని కొంచెం ఏంటంటే మానసికంగా బాగా నలుగుతున్నారు, ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. అదేంటి అవన్నీ కూడా వీడియోలో చక్కగా వివరంగా చెప్ చెప్పబడతాయి. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. meenarasi వారిది రాశి చక్రంలో పన్నెండవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మీనం అంటే చేపలు. చేపలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి. చేపలు నీటిలో నివసిస్తూ ఉంటాయన్నమాట. చేపలు అంటే మనకు ధనానికి గుర్తు. అందుకే meenarasi వారి దగ్గర ఎప్పుడూ కూడా చేతిలో ధనం ఉంటుంది. అంటే చేతిలో ధనం అంటే లక్షలు కోట్లు ఉంటాయని కాదండి, ఉంటాయి. ఎప్పుడూ కూడా ధనం అనేది ఆడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే నీటిలో చేపలు ఎలాగైతే ఉంటాయో వీరి చేతిలో ధనం అనేది అలా ఉంటుందన్నమాట. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. చేపలు అంటే ఎంత అదృష్టమో తెలుసా అండి. మీ రాశి పరంగా అలాంటి అంటే అలా ఉండటం ఏంటంటే చాలా చాలా గొప్ప విషయం. లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది మీ మీద. అలాగే మీ రాశికి అధిపతి గురుడు, అంటే గురుబలం కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి meenarasi వ్యక్తులు ఏంటంటే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలతో ఒత్తిడితో ఉన్న ఉన్నప్పటికీ కూడా వీరు ధైర్యంగా, స్టాండర్డ్గా, దృఢంగా నిలబడి ఉంటారనమాట. వీరికి ఏంటంటే మానసిక ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి మీద వీరికి ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి చుట్టూత కష్టాలనేవి యుద్ధం చేస్తున్నప్పటికీ, మనుషులందరూ దాడి చేస్తున్నప్పటికీ కూడా వీరేంటంటే ఆత్మవిశ్వాసాన్ని, వీరి మీద వీరికి ఉన్నటువంటి నమ్మకాన్ని, ధైర్యాన్ని కోల్పోరు. ఎవ్వరు ఎలాగన్నా ఉండనివ్వండి, నా మాకంటూ మీ ప్రేమను కావాలంటే మీరు కావాలంటే ఎంతైనా పంచుతారు. అంటే meenarasi వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే మీరు మంచిగా ఉంటే ఎదుటివారు వచ్చేటప్పటికి ఎంత ప్రేమనైనా పంచుతారండి వీరి వీరి దగ్గర. అంటే అంత ప్రేమ అనేది అందుతుందన్నమాట. ఏది మంచిగా ఉంటే, మంచిగా అంటే చెడ్డగా ఉంటే ఎదుటి వారిలో మాటలో కానివ్వండి, ప్రవర్తనలో కానివ్వండి, ఏదన్నా తేడా గనక వచ్చిందంటే మాత్రం వెంటనే వీరిలో తేడా వచ్చేసిద్ది అనమాట. మంచికి మంచి, చెడుకు చెడు, వీరితో లెక్కంతా అలా అలాగే ఉంటుందన్నమాట. మీరు ఏదైనా సరే ఈ meenarasi వారిని ప్రేమతో ఎంతైనా లొంగ తీసుకోవచ్చు. కానీ వారికి ఏదన్నా రివర్స్గా మాట్లాడినా, వ్యతిరేకంగా మాట్లాడినా, వ్యతిరేకంగా వాదన చేసినా, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే అస్సలు భరించరనమాట. కాబట్టి meenarasi వారి దగ్గర పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే డేరింగ్ అండ్ డాషింగ్, ఏదైనా సరే దేనికైనా సరే డేరుగా వెళ్ళిపోతారనమాట. అలాగే మంచితనం అనేది కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. మొండితనం ఎంత ఉంటుందో మంచితనం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. వీరిని బాధ పెట్టిన వాళ్ళని, వీరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా క్షమించేటటువంటి గుణం అనేది ఈ meenarasi వారిలో పుష్కలంగా ఉంటుందన్నమాట.
కాబట్టి మీనరాశి వ్యక్తులు మంచితనానికి మరొక రూపంగా చెప్పుకోవచ్చు అనమాట. మీనరాశి వ్యక్తులు చాలా చాలా అదృష్టవంతులుగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే చాలా చాలా బాధలు పడతారని కూడా చెప్పుకోవచ్చండి. నిజంగా చెప్పాలంటే మీనరాశి వారు బాధల కోసమే పుట్టారా అన్నట్లుగా వీరి జీవితంలో కష్టాలు అనేవి ఆ రకంగా యుద్ధం చేస్తాయని చెప్పుకోవచ్చు అనమాట. చిన్న వయసులో ఏదన్నా అంటే లోకం తెలియని వయసులో తల్లిదండ్రుల దగ్గర ఏదన్నా సంతోషంగా ఆడుకు ఆడుతూ పాడుతూ పెరిగారేమో కానీ వారికి వైవాహిక జీవితంలో వచ్చేటప్పటికి మీనరాశి వారికి కష్టాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఎవరికన్నా ఎవరికన్నా రేర్గా ఏదన్నా వైవాహిక జీవితం బాగుంటుందేమో కానీ ఎక్కువ శాతం ఏంటంటే వైవాహిక జీవితంలో కష్టాలు ఉంటాయి. సంతానం వల్ల కూడా కొంచెం మానసిక సమస్యలు, ఒత్తిడి, బాధ ఇలాంటివి కూడా ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట. అయితే ఏంటంటే వీరు ఎక్కడికక్కడ నెట్టుకుంటా వెళ్ళిపోతారు. దేని గురించి అతిగా ఆలోచించరు. అంటే ఏదన్నా ఒక విషయం వస్తే కాసేపు ఆ విషయం గురించి మాట్లాడి బాధపడి అయిపోయిద్ది ఇంకంతటితో. అంటే మనోవ్యాధిగా లోపల దుఃఖపడిపోవటము, భయపడిపోవటము ఇలాంటివి చేయరనమాట. సరే వాళ్ళకి ఎలా రాసి పెట్టి ఉంటే అదే జరిగిద్ది అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. ధైర్యాన్ని ఇస్తారనమాట. ఎదుటి వారికి ధైర్యాన్ని ఇవ్వటంలో, సలహాలు ఇవ్వటంలో మీనరాశి వారు మొట్టమొదటిగా ఉంటారనమాట. ఎదుటి వారికి అంటే ధైర్యం లేని వారికి కూడా వీరితో మాట్లాడిన తర్వాత వీరితో అంటే కాసేపు కా ప్రశాంతంగా కూర్చొని ఏదైనా ఫోనుల్లో అవ్వచ్చు, లేకపోతే మామూలుగా అవ్వచ్చు, మాట్లాడితే ఎదుటి వారికి ఏంటంటే ఒక ధైర్యం అనేది వస్తుందన్నమాట. అలాగా ధైర్యాన్ని నూరిపోస్తారు. మంచి మంచి విలువైనటువంటి మాటలు, సలహాలు ఇవ్వటంలో మొట్టమొదటిసారిగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే వీరి జీవితంలో వచ్చేటప్పటికి ఆ సలహాలు అనేవి పెద్దగా పనిచేయవన్నమాట. అంటే వీరి వీరి వల్ల ఎదుటివారు బాగుపడతారేమో కానీ కాకపోతే వీరిది వీరికి అంతగా కలుసుబాటు అనేది ఉండదు. వీరి చేయి వల్ల ఎదుటివారికి కలిసి వచ్చిద్ది కానీ వీరి వల్ల వీరికి పెద్ద ఉపయోగం అనేది ఉండదన్నమాట. అలాగే మీనరాశి వారి యొక్క సంతానంలో కూడా కొన్ని సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కొంచెం వారి గురించి ఆలోచన కూడా ఈ మీనరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అంటే వైవాహిక జీవితంలో కొంచెం బాధలు ఉంటాయి, సంతాన పరంగా కూడా కొన్ని సమస్యలు అనేవి ఉంటాయన్నమాట. అంటే సంతానానికి వివాహం జరిగి వివాహంలో ఏదన్నా మార్పులు ఏదన్నా ఉండటము, సరిగ్గా లేకపోవటం ఇలాంటివి ఏంటంటే కొన్ని వైవాహిక జీవితంలో కూడా కొంచెం బాధలు అనేవి ఎక్కువగా పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరిలో ఉన్నటువంటి ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే తెలిసిన వారికి తెలియని వారికి అంటే కొంచెం తెలుసు పర్వాలేదు అని అనుకుంటే వీరి యొక్క ప్రతి కష్టాన్ని కూడా మనసులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా చెప్పేసుకుంటారు. అంటే వీరి దగ్గర ఏంటంటే రహస్యాలు అనేవి ఉండవన్నమాట. ఏదైనా సరే వీరి మనసులో ఒక భారం పడింది, వీరి మనసులో ఒక ఆలోచన ఉంది, వీరి మనసులో ఒక బాధ ఉంది అనుకుంటే ఎదుటి వారికి ఆసక్తి ఉందా లేదా, అసలు వీరికి చెప్పొచ్చా లేదా, వీరికి చెప్పటం వలన మాకేమన్నా ఉపయోగం ఉందా లేదా అని చెప్పి ఆలోచించకుండా చెప్పేస్తారు. ప్రతి విషయాన్ని కూడా ఏది దాచుకోకుండా అన్నీ చెప్పేసుకుంటారు. అలా చేయటం వలన ఏంటంటే కాస్త జనంలో చులకన అభిప్రాయం అనేది వీరి మీద ఏర్పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు అది మార్చుకోవాలి. ఎందుకంటే మీరు దైవానికి చెప్పుకోండి, మనుషులకు చెప్పి లాభమే ఉంది చెప్పండి. వింటారు, పక్కకు వెళ్ళిపోతారు. అసలు వింటారో లేదో కూడా తెలియదు అనమాట. ఎందుకంటే ఎవరి వ్యక్తిగత విషయాలు వారికి ఆసక్తికరంగా ఉంటాయండి. అంతేకాని మన విషయాలు ఎవరికన్నా చెబితే వాళ్ళు వాళ్ళకెందుకు ఉంటుంది మన కష్టం గురించి ఆలోచన? మనం బాధపడుతుంటే వారికి ఎందుకు బాధ వేసిద్ది, వారి మనసుకి ఎందుకు అనిపించిద్ది, మీరు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి జనంతో మాట్లాడాలంటే కాస్త సరదాగా నవ్వుతా మాట్లాడితే ఎవరన్నా వినగలుగుతారేమో, కానీ బాధలు కష్టాలు చెప్పుకుంటే ఎవ్వరూ వినరండి, సోది చెప్తుంది అన్నట్లుగానే చూస్తారనమాట. కాబట్టి మీరేంటంటే జనంతో కష్టాలను పంచుకోవద్దు, దైవాన్ని నమ్ముకోండి, దైవానికి చెప్పుకోండి. మీరేంటంటే మీ బాధల వల్ల దాదాపుగా దైవాన్ని దూరం పెడుతున్నారు. కొంతమంది మీనరాశిలో ఉన్నటువంటి వ్యక్తులు దైవానికి పూర్తిగా దూరంగా ఉంటున్నారు. కానీ మీరు చేస్తున్నటువంటి పెద్ద పొరపాటు అదేనండి. దైవారాధన మీరు చేస్తూ ఉండాలి. దైవారాధన మీరు ఎంత చేస్తూ ఉంటే మీకు అంత అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. అసలు దారి తెన్ను తెలియని ప్రశ్నలకు ఒక దారి అనేది కనిపిస్తుందన్నమాట. దైవం దారి చూపిస్తుందన్నమాట. ఇంట్లో దీపారాధన చేసుకోండి, దీపాన్ని వెలిగించండి, చక్కగా లక్ష్మీనారాయణ స్తోత్రాలు చదువుకోండి, దైవానికి పూజలు చేయటం, చక్కగా సాంబ్రాణి కడ్డీలు, దీపదూప నైవేద్యాలతో చక్కగా దైవంతో ఎక్కువగా మీరు ఏకీభవించినట్లయితే మీ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా పోతాయి. మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుందన్నమాట. మీకంటూ గౌరవ మర్యాదలు, మీ మంచితనానితో పాటుగా సమాజంలో ఒక గౌరవ మర్యాదలు అనేవి ఇంకా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మీలో కోపాలు ఆవేశాలు కూడా తగ్గిపోతాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వ్యక్తిగతంగా మీనరాశి వారు ఎంతో మంచివారు, అలాగే కోపం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరికి గనక కోపం వచ్చిందంటే ఎవ్వరూ కూడా వీరిని ఆపలేరండి. అది ఎదుటివారు ఎంత వారైనా సరే ఆ కోపానికి వారు బలవ్వాల్సిందేనమాట. అలా ఉంటుందన్నమాట. కాబట్టి మీ కోపమే మీకు శత్రువు. అట్లా అది గుర్తు పెట్టుకొని మీరేంటంటే కాస్త ఏదన్నా మాట్లాడేటప్పుడు చేసేటప్పుడు ఆలోచించి మాట్లాడండి, కోపాన్ని తగ్గించుకోండి. మన పిల్లలేలే, మన కుటుంబ సభ్యులేలే అని చెప్పేసేసి మీ ఇష్టం వచ్చినట్లుగా, అంటే కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే అసలు ఇక మాకు తిరుగులేదు అన్నట్లుగా, మాకు అంత ఆరోగ్యం ఉంది బాగుంది అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని రేపటి రోజున మీ మీద ఏంటంటే కక్ష పెంచుకొని అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరేంటంటే అర్థం చేసుకోకపోయినా పర్వాలా, జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా మాట్లాడండి. అతిగా ఆవేశం అనేది పడవద్దు. అలా పడటం వలన మీకున్న గౌరవము తగ్గిపోయిద్ది, మీకు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి, అలాగే శత్రుత్వం అనేది కొని తెచ్చుకున్నట్లు అవుతుందన్నమాట. కాబట్టి ఇంటైనా బయటైనా, అంటే బయట చాలా వరకు జాగ్రత్తగా మాట్లాడతారు. ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఇంట్లో వాళ్ళేలే ఏముందిలే అని చెప్పేసేసి కొంచెం ఇంట్లో వాళ్ళ మీద అరుస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇంట్లో వాళ్ళతోనే జాగ్రత్తగా మాట్లాడాలి. బయట మనం ఎవరితో ఎటు పద్ధతిగానే మాట్లాడతాము, కానీ ఇంట్లో వాళ్ళేలే అని చెప్పేసేసి అనుకుంటారు. ఎందుకంటే చివరి వరకు ఇళ్లల్లో వాళ్ళే మనకు శాశ్వతం అండి. కాబట్టి ఇంట్లో వాళ్ళతో ఇంకా జాగ్రత్తగా మాట్లాడాలి. అది ఒక్కటి గనక మీరు మార్చుకోగలిగితే ఇక మీ జీవితానికి తిరిగి అనేది ఉండదండి. ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి మీరు బాగా బిజీగా ఉంటారనమాట. అంటే చాలా వరకు కూడా వీరిలో అంటే అందరూ అని చెప్పలేమండి, కొంతమంది వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారు. వారు చేసేటటువంటి వ్యాపారాలు అవ్వచ్చు, లేదా ఉద్యోగపరంగా అవ్వచ్చు, చిన్న చిన్న పనులు అవ్వచ్చు, ఏ పనిలో ఉన్నప్పటికీ అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే బిజీగా ఉంటారు. పెండింగ్ పనులు వీరి మీద పడే అవకాశం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ఇష్టమైనటువంటి ఆహారాన్ని ఆస్వాదించి తినే తినే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మీనరాశి వారు మంచి భోజన ప్రియులండి. వీరు అట్లా ఎక్కువగా భోజనాన్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే కాఫీ, టీలు కూడా కొంచెం ఎక్కువగా తాగుతూ ఉంటారు. మీనరాశి వారికి ఈ అలవాటు కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఏంటంటే ఇష్టమైన వ్యక్తులతో సంతోషంగా గడిపే అవకాశం అనేది ఉంటుంది. ఇష్టమైన వారిని కలిసే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఏదన్నా బంధువులు వారి దగ్గరికి వెళ్తాం కానీ, లేకపోతే వీళ్ళే వారి దగ్గరికి వెళ్తాం కానీ, ఇట్లా ఏంటంటే లేకపోతే ఏదన్నా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వటం అవ్వచ్చు. ఇట్లా కొన్ని కొన్ని ఏంటంటే ఈ మూడు రోజుల్లో మీకు జరుగుతాయన్నమాట. అవన్నీ చూసుకొని సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా మీకు ఇంకో చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే అతిగా మాట్లాడతారు. అది ఒక్కటి కొంచెం తగ్గించుకోండి. అతిగా మాట్లాడితే మాటకు గౌరవం అనేది ఉండదు. అవసరమైనంతవరకు మాట్లాడి సైలెంట్గా ఉండండి. ఇలాంటివి తగ్గాలి అనంటే దైవారాధన ఎక్కువ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఒక ఆధ్యాత్మిక మార్గం అనేది మీలో ఏర్పడి చక్కగా అంటే మాటలు తగ్గి తగ్గటము, అంటే ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అన్నట్లుగా ఆ ప్రశాంతంగా ఒక దైవానికి ఆ లోకంలో బ్రతుకుతూ ఉంటారనమాట. అలా ఏంటంటే చాలా వరకు మార్పులు వస్తూ ఉంటాయి. అలాగే మీకు నలుగురిలో ఒక మంచి గౌరవం అనేది ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఇక ఈ మీనరాశి వారికి కష్టాల సంఖ్య ఎక్కువని మనం చెప్పుకున్నామండి. ఆ కష్టాలను పోగొట్టుకోవటానికి ఎంతగానో వీరు కూడా కష్టపడతారనమాట. కష్టపడి అంటే వల్ల కాని పనులను కూడా చేసి చూపిస్తారు, సాధిస్తారు. ఏదైనా వీరి మనసులో ఒక పని అనుకోవటం కోసం కానివ్వండి, ఏదైనా ఆలోచన పడింది అంటే ఆ పని అయిపోయేదాకా నిద్రపోరు. పక్కన వాళ్ళను కూడా నిద్రపోనీరు. ఎందుకంటే పట్టుదల అలా ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఏముందలే అని చెప్పి అనుకోరు. ఆ పని అవ్వాలి, సాధించాలి, అనుకున్నది సాధించి తీరాలి. ఇది meenarasi వారి దగ్గర ఉన్నటువంటి మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. కాకపోతే అన్ని విషయాలు అలా ఉండకూడదు, పట్టు విడుపు ఉండాలన్నమాట. ఎందుకంటే జీవితం అన్న తర్వాత కష్ట సుఖాలు ఎలా ఉంటాయో అలాగే మనిషి అన్న తర్వాత పట్టు విడుపు ఉండాలి. కొన్ని కొన్ని కోపాలు ఆవేశాలు అదుపులో పెట్టుకుంటూ ఉండాలి. చీకటి వెలుగుల్లాగా కష్ట సుఖాలు ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే బ్యాలెన్స్గా ఉండగలిగినప్పుడు మీకు తిరుగు అనేది ఉండదు. ఇంకా ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి చేతికి ధనం అనేది అందుతుందన్నమాట. వస్తువులు ఏదన్నా కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుంది. బంగారం రూపంలో అవ్వచ్చు, లేదా ఒక వస్తువు రూపంలో అవ్వచ్చు, ఏదన్నా కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుంది. అది చూసి సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే పెండింగ్ పనులు పూర్తవుతాయి. ప్రయాణాలు కూడా మీకు అనుకూలిస్తాయి. ప్రయాణాల్లో అనుకున్న పనులు అవుతాయి. సంతోషపడటం అనేది జరుగుతుంది. ప్రయాణాల్లో ఇష్టమైన వారిని కలుస్తారు. అంటే బంధువులని వారిని కలిసి సంతోషంగా ప్రేమగా మాట్లాడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే ఈ meenarasi విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మంచి పోటీతత్వంతో చదువుతూ ఉంటారు. కొంచెం చదువులో డల్గా ఉంటారండి meenarasi విద్యార్థులు. కానీ మీరు కొంచెం కష్టపడి అర్థం చేసుకొని, అంటే బట్టి పట్టకుండా అర్థం చేసుకొని చదివితే మీకు చదువు బ్రహ్మాండంగా ఉంటుంది. ఫస్ట్ ర్యాంకులో పాస్ అవుతారని చెప్పుకోవచ్చు. అలాగే ఇందులో వివాహం కాని వారికి ఎవరైతే ఉన్నారో వారికి చక్కగా వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితంలో మొట్టమొదట కాస్త కూస్త కష్టాలు సమస్యలు వచ్చినప్పటికీ దైవాన్ని మీరు ఎక్కువగా నమ్ముకొని దైవారాధన చేయటం వలన ఆ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వైవాహిక జీవితం అనేది ఇబ్బంది అనేది పెద్దగా ఉండదండి. చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఇందాక చెప్పుకున్నట్లుగా కాస్త దైవానికి ఇంట్లో దీపారాధన చేసుకోవటం, దైవారాధన ఎక్కువ చేసుకోవటం, శివాలయానికి వెళ్ళటం, మీ శక్తికి తగ్గట్లుగా ఏదన్నా దాన ధర్మాలు చేయటము, ఇలాంటివి చేయటం వలన మీకున్నటువంటి ఆ దోషాలన్నీ తొలగిపోయి గురుబలం అనేది బాగుండి మీరు సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే భార్యాభర్తల మధ్య గతంతో పోల్చుకుంటే అన్యోన్యత కూడా బాగా పెరుగుతుంది. ఇంకా ఈ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూసేవారు ఉన్నారో గట్టిగా ఉద్యోగ ప్రయత్నాలు అయితే చేస్తారండి. మీకు అదృష్టం అనేది బాగా ఉంది. మీ అదృష్టానికి తగ్గట్టుగా తప్పకుండా మీరు అనుకున్న పని ఏదైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. వీ వీరికి ఏంటంటే అదృష్టం మాకుందా అనే సందేహం మీకు రావచ్చు. అదృష్టం ఉందండి. నిజమైన అదృష్టం ఐశ్వర్యం ఏంటో తెలుసా? ఆరోగ్యం. మీకు ఆరోగ్యపరంగా బాగుంటుంది. అయితే అంతా బాగుంటుందంటే ఎక్కువగా కాళ్ళు నొప్పులు ఉంటాయి వీరికి. మోకాళ్ళ నొప్పులు అని చెప్పేసి, కండరాల నొప్పులు, జాయింట్ పెయిన్స్, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, నిద్రలేమి సమస్య, కొంచెం ఇలాంటివి ఏంటంటే ఎక్కువగా ఇబ్బంది, కళ్ళకు సంబంధించిన సమస్యలు, ఇలా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాస్త ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. సమయానికి తిండి, సమయానికి నిద్ర, ప్రశాంతంగా ఉండటం, కోపాలను ఆవేశాలను అదుపులో పెట్టుకోవటము, జనంతో తక్కువగా మాట్లాడటం, దైవాన్ని ఎక్కువగా నమ్మటం, ఇలాంటివి చేస్తూ ఉండండి. ఇలా చేయటం వలన మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మూడు రోజుల్లో ఖచ్చితంగా మీ చేతికి డబ్బు అందుతుంది. డబ్బును చూసి సంతోషపడతారు. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోయినాయండి. అప్పులు కూడా నిదానంగా తీర్చుకుంటున్నారు. మీకు ఇబ్బంది అనేది లేదు. మీకంటూ చాలా వరకు కూడా తృప్తిగా ఉంటున్నారు గతంతో పోల్చుకుంటే అని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. కాకపోతే కొంచెం కుటుంబంలో కలహాలు సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఏంటంటే ఒక్క మైనస్ పాయింట్ ఇంకొకటి ఏంటంటే కొంచెం అతి అండి. ఏదైనా ఏంటంటే అతిగా చేస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం అంటే ప్రేమ అవ్వచ్చు లేదా కోపం అవ్వచ్చు, ఇట్లా ప్రతీది కూడా ఏంటంటే వీరి దగ్గర కొంచెం అతిగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దానివల్ల కొంచెం ఎదుటివారికి కూడా ఇబ్బంది అనేది ఉంటుంది. కాబట్టి మీ ఒక్క వైపే కాకుండా ఎదుటివారి తరపు నుంచి కూడా ఆలోచించుకొని ఇది ఒక్కటి మీరు మార్చుకోగలిగితే మీకంటూ అసలు మీ బుద్ధి అనేది బంగారం లాంటిదండి. మీకు తిరుగు అనేది లేదు. ఈ మూడు రోజులైతే మీకు అనుకూలంగా ఉంది. పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు. మనకి చక్కగా కొన్ని నియమాలు పాటించినట్లు ఇందా మనం చెప్పుకున్నట్లుగా కాస్త శివారాధన చేసుకోవటము, ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవటము, ఇలాంటివి, కాస్త లక్ష్మీనారాయణ స్తోత్రం చదవటము, కాస్త గోమాతకు పచ్చిగడ్డి తినిపించడం, కాస్త రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకోవటము, చక్కగా ఇలాంటి నియమాలు, కాస్త పసుపు రంగు బట్టలు ఎక్కువగా వేసుకోవటము, నుదుటిన పసుపు రంగు బొట్టుని నుదుట సింధూరం లాగా అట్లా పెట్టుకోవటము, కొన్ని ఇలాంటివి చేయటం వలన మీకు ఈ చెడు శక్తులు అనేవి పోతాయి, గురుబలం పెరుగుతుంది, నరదిష్టి ప్రభావం కూడా తగ్గుతుందన్నమాట. కాబట్టి ఈ మూడు రోజులైతే మీకు బ్రహ్మాండంగా ఉంది. కోర్టు కేసులు కూడా అనుకూలిస్తాయి. మంచిగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది, వివాహం కాని వారికి కూడా మంచి సంబంధాలతో వివాహం అనేది జరుగుతుందండి. మీకైతే పెద్దగా ఇబ్బందులు ఏమీ లేవు. ఈ మూడు రోజులు మీకు అనుకూలంగా ఉన్నాయి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇందులో మనం చెప్పిన ప్రతి మాట కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియో పూర్తిగా వినండి, ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.